కళాశాలల్లో యాన్యువల్ డేస్ జరుగుతూ ఉన్నాయి. సహజంగా మార్చి ఏప్రిల్ నెల అంటే విద్యార్థులందరి వాళ్ళ విద్యా సంవత్సరం అయిపోతుంది కనుక యాన్యువల్ డేస్ జరుగుతూ ఉంటాయి. ఇంటర్మీడియట్ ఒక నెల ముందు జరిగాయి. 10th class సంబంధించిన ఎగ్జామ్స్ మొన్న మొదలయ్యాయి కనుక స్కూల్ ఫంక్షన్స్ అన్నీ ఈ నెలలో జరిగాయి. రేపు నెక్స్ట్ మంత్ వచ్చేసరికి డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీల యాన్యువల్ డేస్ జరుగుతాయి. ఎప్పుడైనా మార్చి ఏప్రిల్ యాన్యువల్ డేస్కి అనుకూలమైన కాలంగా చూస్తూ ఉంటాం. నేను ఈ మధ్యకాలంలో నా సొంత గ్రామం అంబట్పల్లి, అచ్చంపేట తాలూకా, నాగర్ కర్నూలు జిల్లా, లింగాల మండలం అంబట్పల్లి అనేది మా సొంత గ్రామం. ఆ సొంత గ్రామానిలో ప్రభుత్వ పాఠశాల యాన్యువల్ డే జరిపింది. ఆ ఫంక్షన్కి నేను ముఖ్య అతిథిగా వెళ్ళాను. ఈ విషయాన్ని మీతో ఎందుకు పంచుకుంటున్నానంటే, నిన్ననే అసెంబ్లీలో ప్రభుత్వ పాఠశాలల మీద ఒక చర్చ జరిగింది, విద్యారంగం మీద చర్చ జరిగింది. ఎందుకు ప్రభుత్వ పాఠశాలను పట్టించుకోవట్లేదు? సహజంగా తల్లిదండ్రులకు ఏముంటుందంటే, ప్రభుత్వ పాఠశాలలో సరిగ్గా పాఠాలు చెప్పరు, విద్యార్థులకి అబ్బాయిలకి అమ్మాయిలకి మౌలిక వసతులు కనీసం బాత్రూములు లాంటివి కూడా ఉండవు కనుక ప్రైవేట్ పాఠశాలలో చేర్పించడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ప్రైవేట్ పాఠశాలలో ఎన్ని సమస్యలు ఉన్నా, 2-3 అంతస్తుల బిల్డింగుల్లో క్లాస్ రూమ్లు సరిగ్గా లేకపోయినా అందులో చేర్పించడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడ ట్రైనర్ టీచర్స్ లేకపోయినా అందులో చేర్పించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాలుగా అవకాశాలు ఉన్నా కూడా తల్లిదండ్రుల ఆలోచన విధానం వలన కూడా ఒక్కొక్కసారి అవి సరిగ్గా నడవని పరిస్థితి చూస్తూ ఉంటాం. కానీ మా ఊరి పాఠశాల వీటన్నిటికి భిన్నం. నల్లమల్ల అడవుల్లో మారుమూల గ్రామం ఇది. అట్లాంటి గ్రామంలో 6 నుంచి 8 వేల మంది జనాభా ఉన్న గ్రామం, దాదాపు 5,000కు పైగా ఓట్లున్న గ్రామం, మేజర్ గ్రామ పంచాయతీ. అలాంటి మేజర్ గ్రామ పంచాయతీలో జరిగిన జడ్పిహెచ్ఎస్ స్కూల్ యాన్యువల్ డేను ఒక్కసారి చూస్తే, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అనుభవాలని మీతో పంచుకోవాలనిపించింది. ఆ స్కూలు 6 ఎకరాల విస్తీర్ణంలో ఆనాడు ప్రభుత్వం నిర్మాణం చేసింది. చుట్టూ ప్రహారీ గోడ, అన్ని క్లాసులకు తగిన క్లాస్ రూములు, దాదాపు ల్యాబులు పెట్టడానికి కూడా కొన్ని గదులు, ఇంకా ల్యాబులు పెట్టడానికి ఇంకొన్ని గదులు అవసరం ఉన్నది. ఈ సౌకర్యాలతో స్కూల్ నడుస్తూ ఉంది. 191 మంది విద్యార్థులు ఎన్రోల్ అయి ఉన్నారు. 6 నుంచి 10వ తరగతి వరకు నడుస్తూ ఉంది. అక్కడ 191 మంది విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ ఎస్ఎస్సి పరీక్ష రాస్తున్న వాళ్ళు 43 మంది విద్యార్థులు ఉన్నారు. టీచర్స్ 11 మంది ఉన్నారు. అన్ని సబ్జెక్టులకి టీచ్ చేయడానికి ఉన్నారు. ముఖ్యంగా మ్యాథమెటిక్స్ చెప్పడానికి 2 టీచర్లు ఉన్నారు. నేను చాలా ఆశ్చర్యపోయాను. స్కూల్లో వ్యాయామ విద్య అనేది చాలా ముఖ్యమైనది ప్రభుత్వ పాఠశాల. కానీ ఏ పాఠశాలలో కూడా పీఈటీ కానీ పీడీ కానీ ఉండడు. కానీ మా ఊరి పాఠశాలలో ఒక పీడీ ఉన్నాడు. ఆయన యాన్యువల్ డేలో పిల్లలతో పాటు కలిసి మంచి డ్యాన్స్ కూడా చేశాడు. అట్లే అన్ని క్లాస్ రూములు, గదులు ఉండి ఈ పాఠశాలని కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా గుర్తించింది. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం Prime Minister School for Rising India అనే ఒక పథకం కింద ఆ స్కూల్ను గుర్తించింది. దానికి వాజ్పేయి పేరు మీద ల్యాబ్స్ కూడా నెలకొల్పాలని ఇలాంటి స్కూళ్ళన్నిటికీ కేంద్రం నేరుగా డబ్బులు ఇస్తుంది. ఇన్ని రకాల సౌకర్యాలున్న ఈ స్కూల్లో విద్యార్థులు, తల్లిదండ్రులు ఆ పాఠశాలకు హాజరై దాదాపు ఒక 300 మంది సమక్షంలో యాన్యువల్ డే జరిగింది. అంటే ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు పాఠశాలలకు ఏమాత్రం తీసిపోవు. ప్రభుత్వ పాఠశాలలో యాన్యువల్ డే జరగటం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. కానీ ఇక్కడ మా విద్యార్థులు ప్రదర్శించిన, ఆ పాఠశాలలో మా ఊరి విద్యార్థులు ప్రదర్శించిన కళారూపాలను చూస్తే చాలా అద్భుతం అనిపించింది. ప్రైవేట్ పాఠశాలలో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వేదికలు నిర్మాణం చేస్తారు, లైటింగ్ ఫోకస్ లైట్స్ పెట్టి రంగురంగుల ప్రపంచాన్ని సృష్టిస్తారు అక్కడ. కానీ ఇక్కడ ఏమి ఒక 2 ఫోకస్ లైట్స్ పెట్టి మామూలు నిర్మాణం చేసుకున్న స్టేజ్ మీద వాళ్ళు ప్రదర్శన చేశారు. దాదాపు రాత్రి 12 గంటల వరకు జరిగింది. ఫోక్ డ్యాన్సులు చేశారు, సినిమా పాటలకు డ్యాన్సులు చేశారు, భక్తిపరమైనటువంటి వాటిని చేశారు, సామాజిక స్పృహ కల్పించే విషయాల మీద ప్రదర్శన చేశారు. అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి భిన్న వృత్తులు, ఆ వృత్తుల మధ్యన ఉండే అవినాభావ సంబంధం గ్రామీణ జీవన విధానానికి అద్దం పట్టేలా చేశారు. విద్యార్థులు ఇంగ్లీష్లో మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఇంగ్లీష్లో అద్భుతంగా, అనర్గళంగా, ఎక్కడ తడబాటు లేకుండా మాట్లాడారు. ఉపాధ్యాయులు కూడా తమ వృత్తి నిబద్ధత, సామాజిక బాధ్యత, వృత్తి నిబద్ధత, సామాజిక బాధ్యత అనే దాన్ని గుర్తెరిగి రాత్రి 1 గంట వరకు అక్కడే ఉండి పిల్లల్ని ఆ కార్యక్రమాలు జరపడానికి రకరకాల దుస్తులతో వాళ్ళు తయారు చేయించి వేదిక మీదకి పంపించారు. అదే ప్రైవేట్ పాఠశాలలో చూస్తే ఒక సంస్థ ఏదో ఒక సంస్థకి దాన్ని కాంట్రాక్ట్ ఇస్తారు. ఆ కాంట్రాక్ట్ ఇస్తే కాంట్రాక్ట్ తీసుకున్న సంస్థ లక్షను 2 లక్షలు తీసుకొని వాళ్ళ అలంకరణ చేసి వేదిక మీద ప్రదర్శనలు ఇప్పిస్తుంది. కానీ ఇక్కడ టీచర్లే స్వయంగా వాళ్ళే దగ్గరుండి, మహిళా ఉపాధ్యాయులు ఉన్నారు, పురుష ఉపాధ్యాయులు ఉన్నారు, అన్ని రకాల కార్యకలాపాలని వారే నిర్వహించారు. జ్యోతిరాణి గారని అక్కడ హెడ్ మాస్టర్, వారి చొరవతో ఈ కార్యక్రమం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వ పాఠశాలల గురించి అక్కడ జరుగుతున్న ప్రతి పాఠశాలలో యాన్యువల్ డే జరపాలి, ప్రభుత్వం ఒక నిర్ణయం చేయాలి. అన్ని ప్రభుత్వ పాఠశాల యాన్యువల్ డే జరపటం మూలంగా, సాంస్కృతిక కార్యక్రమాలు ఉండటం మూలంగా తల్లిదండ్రులకి ఆ ప్రభుత్వ పాఠశాల ఎలా ఉంది అనే విషయం కూడా అర్థమవుతుంది. రెగ్యులర్గా స్టూడెంట్స్ టీచర్స్తో మీటింగ్ కూడా ఉండాలి, పేరెంట్స్ మీటింగ్ కూడా ఉండాలి. అట్లా ప్రభుత్వమే నిర్ణయం చేసి జరిపితే అంబట్పల్లి లాంటి పాఠశాలలు తెలంగాణలో చాలా ఉన్నాయి. ఇంతకు మునుపు కూడా 2-3 సంవత్సరాల కిందట చాలా స్కూల్స్కు నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు 200 మంది, 300 మంది, 500 మంది, 1000 మంది విద్యార్థులు ఉన్న పాఠశాలలు కూడా వెళ్ళాను. నాగర్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో 1000 మంది విద్యార్థులతో పాఠశాల నడుస్తుంది అక్కడ. కనుక ప్రభుత్వం నిధులు కేటాయించి నియామకాలు చేస్తే అంబట్పల్లి లాంటి పాఠశాలలు ఈ తెలంగాణలో ఎన్నో తయారవుతాయని భావిస్తున్నాను.